సద్గురు పులాజీ బాబా ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
రాజు మంచిగా ఉండాలి అనేది ఆ కోరిక అనేది, ఆ సంకల్పం అనేది వాళ్ళు తప్పిస్తారు. అటువంటి కనుక వారి మనలో ఉన్న ఎవరైనా కానీ మనలో వారికి అటువంటి స్థితిలు వస్తే ఇక జన్మ ధన్యమైనట్టే. అదొకటి. ఇంకో విషయం ఏంటంటే, అంతరశుద్ధితోని అంతరశుద్ధి జరిగినప్పుడు మనకు మనం ఒకరినొకరు గౌరవించడం, ప్రేమపూర్వకంగా మాట్లాడుకోవడం, ఈ ద్వేషించడం ఇవన్నీ తొలగినప్పుడు ఒక విధమైన ఆ మనిషికి ఆ ఒక విధమైన ఫీలింగ్ అంటే వస్తుంది. అంటే ఆత్మ, ఏ ఆత్మ అయినా కానీ ఈ ఆత్మ నా ఆత్మనే, మన ఆత్మతో సమానంగానే, అంటే ఏమాత్రం కల్లా కపటం లేకుండా ఆ మనసు అనేది అంత నిర్మల స్థితికి వెళ్ళినప్పుడు, అంతర్శుద్ధి జరిగినప్పుడు ఆటోమేటిక్గా అంటే ఎవరు చిన్న ఎవరు పెద్ద ఎవరు అనేది ఏమాత్రం ఏర్పడకుండానే ఓ ఆత్మ అనేది ఒకరినొకరు గౌరవించుకోవడం అనేది భావం అనేది ఎక్కువ వస్తుందన్నమాట. అది లోపల నుంచే, మనం బయట నుంచే కాదు, అది అంతరాత్మ నుంచి అది కొట్టుకుంటుంది అట్లా ఒకరినొకరి అంటే ప్రేమపూర్వకంగా మాట్లాడుకోవడం. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మనము అందరము సామూహిక ధ్యానము చేస్తున్నాము. ప్రతి గురువారము సామూహిక ధ్యానము ప్రతి ఒక్కరము అటెండ్ కావాలి ఈ ధ్యానములో. ఎందుకనంటే ఈ విషయము బాబాగారు చెప్పిన విషయాలే. ఈ చిన్న బాబు ఉన్నాడు, వాడు పెద్దగా ఉన్నాడు, ఆయన 20 సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాడు, ఆయన 30 సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాడు అనేవి ఏమి కాకుండా బాబు ద్వారా కూడా మనకు ఏదో ఒక
ఆ గురువు యొక్క ఆశీర్వాదం అనేది మనకు మంచి లభిస్తుంది. మన లోపల ఏది ఉన్నా అవి దూరం చేసుకుని బాబాకి వెళ్ళే మార్గము ఈ సత్సంగంలో ఉంది.
డ్రెస్సులు వేసుకోవడము దీక్ష కాదు, బొట్లు కట్టెలు పట్టుకుని నిలవడము దీక్ష కాదు. అంటే ధ్యాన సాధన జీవితాంతం ఉన్నంత వరకు మనం ధ్యాన సాధన చేయడమే దీక్ష. అది నిజమైన దీక్ష అంట బాబా. అందుకనే ఆ దీక్షను పట్టిన వాళ్ళు, ధ్యాన సాధన చేసిన వాళ్ళు ఈ ఆత్మజ్యోతి ఎప్పుడో ఒకసారి మనకు దర్శనం అవుతుంది. ఇక్కడ జ్యోతిని మనం దర్శించుకోవాలి. ఇప్పుడు దీపంలో నూనె పోసినాము, వత్తులు వేసినాము, మనము దీపము ముట్టించినాము, కానీ అది నూనె వత్తి ఉన్నంత వరకే అది వెలిగిస్తుంది. కానీ మన లోపల ఏ నూనె పోయకుండా, ఏ వత్తి లేకుండా ఈ శ్వాస అనే, ఈ ఆత్మ అనే జ్యోతి మన లోపల నిరంతరము వెలుగుతూనే ఉంటుంది. కానీ అది వెలుగు అని మనకు తెలియదు, అది ఆత్మ అని తెలియదు. శ్వాస మనం తీసుకుతో మనకు ఈ జ్యోతిని ఇక్కడ దర్శింపజేయగల యోగీశ్వరుడు బాబాగారు. ఇదే జ్యోతి, ఆరని జ్యోతి మన లోపలనే ఉంది. ఆ జ్యోతిని ఎప్పుడైతే దర్శించుకుంటామో మన జన్మ అప్పుడు ధన్యమవుతుంది. అంటే ముక్తి, జీవన్ ముక్తి పొందుతారు, మోక్షం లభించినట్టు ఈ ఆత్మ జ్యోతితోటి. అందుకనే ఈ జ్యోతిని దర్శించుకోవడానికే మనము ధ్యానం చేయాలి. ప్రదాత ధ్యానం ఎందుకు చేయాలి అనుకుంటాం, మేము పూజలు చేస్తున్నాం కదా. పూజలు చేయవచ్చు, మనం కళ్ళు తెరిచి పూజలు చేసిన వల్ల దానివల్ల మనకేమీ లభించదు, ఆ భగవంతుడి దర్శనము కాదు. కానీ ధ్యానం చేస్తే, ధ్యానం చేసే వారికి ఇది అనుభవాలు ఉన్నాయి, ఆ జ్యోతి దర్శనము అవుతుంది. గురు కృపతోటి ఆ జ్యోతి దర్శనం ఇక్కడ మన భృకుటిలో దాన్ని, ఆ జ్యోతిని మనం దర్శించుకోవాలి. ఇప్పుడు అయ్యప్ప స్వామి 40 రోజులు దీక్ష పడతారు చూడండి, ఆ జ్యోతి కోసమే, ఆ జ్యోతి దర్శనం కావాలనే దీక్ష పడతారు. రాముని దీక్ష అనేది శ్రీరామనవమి అప్పుడు పడతారు, ఆంజనేయుడి పడతారు. అందరు దీక్షలు పట్టేది దేనికోసమో ఆ జ్యోతి దర్శనం కావాలనే 41 రోజు, 11 రోజులు, 21 రోజు ఈ దీక్షలు ఉన్నాయి. కానీ బాబా గారిది 11, 20 రోజుల దీక్ష కాదు, మన జీవితాంతం ఉన్న రోజులు ఈ దీక్ష, ధ్యాన సాధన అనే దీక్ష. దీక్ష లేదు, అయ్యో మా ఇంట్లో తింటారు, మేము ఎట్లా ధ్యానం చేయాలా వద్దా, ఏమైతుందో మళ్ళా మాకేమన్నా అని అది భయపడుతున్నారు. కొద్దిగా ఆ భయాల్లో వదిలిపెట్టండి. కొద్దిగా ధ్యానానికి ఏ భయము అవసరం లేదు. మన శ్వాస ఎలా తీసుకుంటున్నామో అలాగే ధ్యానం కూడా దానికి ఎటువంటిది లేదు. రోజు అర్ధ గంట, 15 నిమిషాలు ధ్యానం చేస్తే మన నాడీలన్నీ కంట్రోల్కి వస్తాయి, బీపీ షుగర్లు కూడా తగ్గుతాయి. ఈ ధ్యానం చేయలేదనుకో ఈ నాడి శుద్ధి కాదు, రోగాలు బయటపడతాయి. ఇప్పుడు మన మనసు మంచిగా ఉంటే మనము ఏ రోగాలు రావు. ఒకవేళ ఎవరి మీదైనా దేని మీదైనా కపటాలు, ద్వేషాలు, లోపాలు పెట్టుకున్నట్లయితే అవి మన లోపలికి వెళ్ళి బయటపడతాయి. ఏ రూపంలో? వ్యాధుల రూపంలో, రోగాల రూపంలో అవి పైకి చూపిస్తాయి. ఒక్కసారి ఆలోచన చేస్తాం. ఉన్నన్ని రోజులు కొద్దిగా ప్రశాంతంగా, శాంతంగా, మంచి అందరితోటి కలిసిమెలిసి ఉండే ప్రయత్నం మనం చేయాలి. అందుకనే కొందరు అంటారు, వాళ్ళు తినేవాళ్ళు, తాగేవాళ్ళు, వాడు ఇంత పాపం చేస్తాడు, ఇంత చెడ్డవాడు, వీళ్ళు ఎందుకు సుఖ సంతోషాలతో ఉన్నారు, మేము ఇంత భక్తి చేస్తాము, మేము ఇంత బాబా దాంట్లో ఉన్నాము, మేము శంకరుడి పూజ చేస్తాము, ఆంజనేయుడి పూజ చేస్తాము, ఈ దేవుళ్ళందరి పూజలు చేస్తాము, శుక్రవారం వ్రతం చేస్తాము, శనివారం చేస్తాము, మాకే ఎందుకు ఇన్ని కష్టాలు? కొందరు అంటారు, ప్రశ్నలు విన్నా నేను, మాకే ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయి భగవంతుడా, మేము పూజలు చేస్తేనే ఇన్ని వస్తున్నాయా, వాళ్ళు ఏమి చేయరు, తింటారు, తాగుతారు, వాళ్ళు మంచి హ్యాపీగా ఉన్నారు. పార్వతి శంకరుడికి అడుగుతారు, ఓ పరమేశ్వర, వాళ్ళంతా పాపం చేస్తారు, అన్నీ ఇది చేస్తారు, మరి వాళ్ళు ఎందుకు సుఖ సంతోషాలు? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి మా పరమేశ్వర అని పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతుంది. అయితే ఇలా ఆమెకు మనసులోకి వెళ్ళి ఒక డౌట్ వచ్చిందంటే ప్రశ్న ఎవరికైనా సమాధానం వినే వరకు కూడా అడుగుతూనే ఉంటాం మనం. అయితే నీకు టైం వచ్చినప్పుడు నేను చెప్తా, నడు మరి మనం భూలోకానికి వెళ్దాం నడు అని ఇద్దరు పార్వతీ పరమేశ్వరుడు భూలోకానికి వస్తారు. రాంగ రాంగ అడవిలోకి వెళ్ళి వస్తుంటారు వాళ్ళు. అడవిలోకి వెళ్ళి వస్తుంటే ఒక పెద్ద వృక్షం, ఆ వృక్షము నేల కొరిగి పడిపోతుంది, వేర్లతో సహా పడిపోతుంది. పార్వతి చూసి ఏమంటారు, ఓ మహాదేవ, ఇంత పెద్ద వృక్షము, ఇంత మంచి వృక్షము, ఇది కింద పడిపోయింది, ఇదే మంచిగా ఉంటే ఎందరికి నీడనిస్తుందో అంటే, అప్పుడు పరమేశ్వరుడు అంటాడు, దాన్ని చూడగా కాలు తగులుతుంది, ఆ వేరు ఉంటాయి చూడు ముళ్ళు, అలా గాయమవుతుంది పాపం శంకరుడు. అప్పుడు పార్వతి చీర కొంగులు చింపి శంకరుడికి కట్టి, శంకరుడు ఏమిస్తాడంటే నువ్వు మంచిగా అని వరం ఇస్తాడు, నువ్వు ఎదుగు, ఇంకా ఎదుగు అని దానికి వరం ఇచ్చిపోతాడు. పార్వతి ఇంకా అర్థం కాదు, అరే నీకు కాలికి గాయమైంది, దానివల్లనే నీకు చెట్టుతోటే నీకు ఇంత నొప్పి అయింది, ఇంత రక్తం అయింది, మళ్ళీ దాన్ని మంచిగా దీవిస్తున్నావు ఎందుకు, దానికి ఎందుకు వరం ఇస్తున్నావు నువ్వు అంటే, పార్వతి నేను టైం వచ్చినప్పుడు చెప్తా, ఆగు నువ్వు, నడు మనం కైలాసానికి పోదాము, ఇప్పుడు చెప్పా నీకు, ఇంకా కొన్ని రోజులు అయిన తర్వాత చెప్తా నీకు ఈ ప్రశ్న అని చెప్పి కైలాసానికి వెళ్ళిపోతాడు. ఇక కొన్ని రోజులు అవుతుంది, వర్షాలు పడతాయి. వర్షాలు పడినాక ఆ చెట్టు లేచి నిలబడుతుంది, మంచి ఆకులు, మంచి పెద్దగా అడవిలో పెద్ద వృక్షం తయారవుతుంది. అది అంటే అడవిలో ఆ చెట్టు లాగా ఏ చెట్టు కూడా ఉండదు, అంత అందంగా తయారవుతుంది. అప్పుడు మళ్ళీ పార్వతి మళ్ళీ ప్రశ్నిస్తుంది, ఓ పరమేశ్వర, మొన్న చెప్తా అన్నావు, నాకు ఆన్సర్ అది మళ్ళీ జవాబు చెప్పు, మరి సంతోషంగా ఉంటూ.
పాపం చేసిన వాళ్ళు ఎందుకు మంచిగా ఉంటున్నారు, వాళ్ళు హాయిగా, భక్తి చేసిన వాళ్ళు ఎందుకు కష్టాలు వస్తున్నాయి? నాకు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు, చెప్తా అన్నావు కదా, ఎప్పుడు చెప్తావు అంటే, సరే మళ్ళీ మనం భూలోకానికి పోదాం నాడు, నీ ప్రశ్నకు అక్కడనే సమాధానం దొరుకుతుందని మళ్ళీ వస్తారు. మళ్ళీ అది అడవి గుండా ఎప్పుడైతే అక్కడ చెట్టును పెద్దగా చేయమని వరం ఇచ్చిండో ఆ చెట్టు కిందకి వస్తారు. అబ్బా, ఎంత అందంగా ఉన్నది ఈ చెట్టు, ఎంత బాగుంది, ఆ చెట్లన్నిటికీ రాజు ఈ చెట్టు, అంత అందంగా ఉన్నది. పార్వతి చూడు ఈ చెట్టు ఎంత అందంగా అయింది అని అంటే, ఆ చెట్టు ఉన్నది అందంగా, కానీ ఎవరిని దాని చెట్టు కిందికి రానియదు. ఎంత అందంగా ఉన్నదో, ఎంత మంచిగా అయిందో, ఆ నీడ కూడా దాని దగ్గరికి రానియదు. ఎవరైనా వచ్చినా పక్షులను కూడా గూడు కట్టుకొనియదు. అంత పెద్ద వృక్షం కదా, పక్షులు వస్తాయి, పక్షులను కూడా రానియది. ఎవరు దాని కిందికి నీడ కూడా తీసుకురా దాని కిందికి రానియది. ఆ ఆకులు ఎవరైనా తెంపుకుంటే ముడుచుకుంటది. నేను ఇయ్యా నీకు, నేను మంచిగా ఉన్నా, నేను అందంగా ఉన్నా, నాది పెద్దగా ఉంది, నేను ఇలాగే ఉండాలి, నేను ఎవ్వరికి ఒక్క ఆకు కూడా ఇయ్యా, నా దగ్గరికి ఎవరికి రానియ్యా, నేను గూడల్లో పక్షులకు గూళ్ళు కూడా కట్టుకోనియ్యా, అంతా నాదే, నాకే ఇది, నేను ఇంత మంచిగా ఉండాలి, నేను ఎవ్వరికి ఏమి ఇయ్యా, నేను దానం కూడా చెయ్య, నేను అంతా పిసినారిది, అదైపోయింది అని అప్పుడు పార్వతికి చెప్తాడు శంకరుడు, చూసినావా దీనికి నేను వరం ఇచ్చిన మంచిగా, మరి మంచిగా అయినప్పుడు ముందటి ఆ గుణాన్ని వదిలేసుకోవాలి కదా, అది వదిలేసుకుంటలేదు. ఒకసారి పోయింది, పోయిన దాన్ని మళ్ళీ లేపిండు, లేపిన దాన్ని దాని గుణం వదలక, సరే నువ్వు ఇలాగే మంచిగా ఉండని మళ్ళీ వరం ఇస్తావు. అరే పార్వతికి మళ్ళీ అర్థం కాదు, నువ్వు ఎవరిని రాణిస్తలేవు, మళ్ళీ దానికి వరం ఇస్తున్నావు, అది నువ్వు నీది అర్థమైతలేదు నాకు అని అంటే, సరే ఆగు పార్వతి, నీకు టైం వస్తుంది, సమయం వచ్చినప్పుడు నీకు చెప్తా అని మళ్ళీ ఏం చేస్తాడు, పెద్ద తుఫాన్ వస్తుంది. పెద్ద తుఫాన్ వస్తే పెద్ద పెద్ద చెట్లను వేళ్ళతోటి లేచిపోతుంది. ఆ పెద్ద చెట్ల ఆ తుఫాన్లో ఈ చెట్టు కూడా వేళ్ళతో సహా కింద పడిపోతుంది. అప్పుడు చెప్తాడు పార్వతి, చూడు, ఇది ఎవరిని రానియలే, ఎవరికి దానం ధర్మము మంచితనము కలుపుగోలుతనము ప్రేమ దీని దగ్గర లేదు, ఎవరిని ఈసడించుకున్నాడో ఇది చేసుకుంటారు కాబట్టి ప్రకృతే దీనికి, ఆ భగవంతుడే దీనికి గుణపాఠం నేర్పిండి, చూడు పడిపోయింది వృక్షం అని అప్పుడు చెప్తాడు. మరి అవు పరమేశ్వర, ఫస్ట్ చెట్టు పడిపోయినప్పుడు దానికి ఎందుకు వరం ఇచ్చినావు, నాకు ఇదే అర్థమైతలేదు.
ఎందుకంటే దానికి ఒకసారి ఛాన్స్ ఇచ్చిన నేను, మళ్ళీ దాని గుణాన్ని
వేడైపోతుంది. బండి బాగా నడిపిస్తే ఆ బండి వేడైపోతుంది. అలాగే మన శరీరంలో బండి ఇంజన్ ఉంది, దాన్ని ఎక్కువసేపు ఆలోచన రూపంలో పెడితే అది హీట్ ఎక్కి ఉష్ణమై మనకు ఏదన్నా ఒక తలనొప్పి.
లేమా, వీళ్ళు భక్తి చేసిన వాళ్ళకి ఇన్ని కష్టాలు ఉన్నాయి చూడు, బాబా మార్గంలో ఉన్నారు, ఈ మార్గంలో ఉన్నారు, మనల్ని భక్తి చేసే వాళ్ళని హేళన చేస్తున్నారు. కానీ ఏనాడో ఒకనాడు భక్తికి, మంచికి, నిజాయితీకి కూడా సమయం వస్తుంది. ఆ భగవంతుడు పరీక్షలు పెడతాడు. ఆ పరీక్షలలో మంచి భక్తి చేసిన వాళ్ళు, మంచి కలుపుగోలుతనము, ప్రేమతోటి దానం, ధర్మం, భక్తి, ధ్యానం చేసిన వాళ్ళు రక్షింపబడతారు. మిగతా వాళ్ళు తుఫాన్ వచ్చినట్టు కొట్టుకపోయేటోళ్ళు కొట్టుకపోతారు. కానీ భక్తి చేసిన వాళ్ళని మాత్రము రక్షింపబడ్డారు మాత్రం ఇది వాస్తవం. బాబా చెప్పారు, మీరు ఓన్లీ ధ్యానం చేయండి, భక్తి చేయండి, మీరు కష్టం వచ్చినప్పుడు రక్షిస్తారు భగవంతుడు అని చెప్పి. అందుకనే ఎవరు హేళన చెయ్యొద్దు, ఎవరిని ఎత్తి పడద్దు, ఎవరిని.
నమ శివాయ నరా ఒకడే దేవుడురా. సత్యము శివము సుందరమనరా, సత్యము శివము సుందరమనరా, సదగురు నీ గనరా, సదగురు నీ గనరా. హరి ఓం నమో శివాయ నరా, ఒక్కడే దేవుడురా. హరి ఓం నమో శివాయ నరా, ఒక్కడే దేవుడురా. సదాశివాయ నరా శాంతి నివాస.